BK PLD news స్వాగతం. INDIRA PRIYADARSHINI LAW కళాశాలలో సంక్రాంతి సంబరాలు ఘనంగా జరిగాయి. ప్రకాశం జిల్లా ఒంగోలులోని నార్త్ బైపాస్లో INDIRA PRIYADARSHINI LAW COLLEGE లో సంక్రాంతి పర్వదిన సందర్భంగా లా కాలేజీ స్టూడెంట్స్ ఆధ్వర్యంలో ఆటల పోటీలు మరియు సాంస్కృతిక కార్యక్రమాలు ఘనంగా జరిగాయి. ఈ కార్యక్రమానికి INDIRA PRIYADARSHINI LAW COLLEGE principal Nataraj Kumar పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ లా కళాశాలలో మూడు రోజుల నుంచి పలు రకాలైనటువంటి ఆటలు పోటీలు జరిగాయని, స్టూడెంట్స్ ఉత్సాహంతో పాల్గొని విజేతలుగా నిలిచారు. విద్యతో పాటు ఆటల పోటీలకు ప్రాధాన్యత కల్పించామని తెలియజేశారు. తెలుగు సంస్కృతిలో భాగంగా సంక్రాంతికి ముగ్గుల పోటీలు ఎంత ఉత్సాహంగా జరుగుతాయని తెలియజేశారు. అనంతరం secretary and correspondent C V Ramakrishna మాట్లాడుతూ లా కళాశాలలో సంక్రాంతి సంబరాలు ఎంతో ఉత్సాహంగా జరిగాయని, విద్యార్థిని విద్యార్థులను అభినందిస్తూ రాబోయే రోజుల్లో కళాశాలకు మంచి పేరు తేవాలని, క్రీడా మరియు సాంస్కృతిక ఎన్నో కార్యక్రమాల్లో పాల్గొనాలని అభినందించారు. విజేతలుగా నిలిచినటువంటి వారికి బహుమతి ప్రదానోత్సవం జరుగుతుందని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో INDIRA PRIYADARSHINI LAW కళాశాల president doctor K Narasingarao, secretary and correspondent C V Ramakrishna, సిబ్బంది, లా కళాశాల స్టూడెంట్స్ అందరూ పాల్గొని కార్యక్రమాన్ని విజయవంతం చేశారు.
సీతమ్మ పక్కకి రా. ఉం. వస్తున్నా. ఆయన అటు వెళ్తున్నాడు.
మిగతా వాడికి కూడా ఇయ్యి. చాలటు.
ఏం కలరు? ఏదో ఒకటి తీసుకురా.
Very good, very good.
అంటే INDIRA PRIYADARSHINI LAW COLLEGE పంతొమ్మిది వందల తొంభైలో, అంటే ఇప్పటికి ముప్పై ఐదు సంవత్సరాలు పూర్తి చేసుకొని దిగ్విజయంగా మన కాలేజీలో ఈ ప్రకాశం జిల్లా మొత్తానికి కూడా ప్రకాశం జిల్లా మొత్తానికి లీగల్ ఎడ్యుకేషన్లో అన్ని ఇస్తుందని మీ అందరికీ తెలుసు. దానిలో భాగంగా ప్రతి సంవత్సరం మనము కళా కళాశాల ఆవరణలో స్టూడెంట్స్కి సంబంధించినటువంటి స్పోర్ట్స్ గేమ్స్ పెడుతూ ఉంటాము. అలాగే ఈ సంవత్సరం కూడా మనం స్పోర్ట్స్ గేమ్స్ పెట్టాం. ఈ విషయం ఏంటంటే మనకి ఎల్ఎల్ఎం స్టూడెంట్స్ కూడా ఇందులో ఎక్కువ మంది పార్టిసిపేట్ చేశారు. ఎందుకంటే లాస్ట్ ఇయర్ మన కాలేజీలో ఎల్ఎల్ఎం పీజీ కోర్స్ కూడా పెట్టాము. దాని ద్వారా ఎల్ఎల్ఎం స్టూడెంట్స్ అంతా వచ్చారు. మొత్తము పన్నెండు ఈవెంట్స్లో మనం ఈ సంవత్సరం పెట్టాము. అలాగే స్టూడెంట్స్ అంతా పెద్ద ఎత్తున వచ్చేసారు. సాయంత్రం దాకా సాయంత్రం దాకా జరుగుతూ ఉన్నాయి ప్రో ప్రోగ్రామ్స్ అన్నీ కూడా. అలాగే దీనికి సంబంధించి ముఖ్య విషయం ఏంటంటే మేనేజ్మెంట్ యొక్క ప్రోద్బలం ఏదైతే ఇందులో దీనిలో గట్టిగా ఉందని చెప్తా ఉన్నాను. వాళ్ళు ప్రతి సంవత్సరం ఒక ఇనిషియేషన్ తీసుకొని గేమ్స్కి సంబంధించిన ప్రత్యేకమైనటువంటి శ్రద్ధతోటి అకాడమిక్గా ఎలాగైతే మనం శ్రద్ధ తీసుకుంటున్నామో మేనేజ్మెంట్ కూడా గేమ్స్కి కానీ స్పోర్ట్స్కి కానీ ఉన్న ప్రత్యేకమైన శ్రద్ధతోటి ఈవెంట్స్ పెడతా ఉన్నారు. కాబట్టి ఈ కార్యక్రమం కూడా ఉంది. కేవలం అది మనము మన సంస్కృతిలో భాగంగా, అంటే మన కల్చర్ సంస్కృతి ఏదైతే ఉందో దాన్ని ప్రొటెక్ట్ చేయాలనేటువంటి ఉద్దేశంతో ముగ్గులు కానీ ముగ్గులు గేమ్ కూడా మనం ముగ్గుల పోటీ కూడా మనం పెట్టాము. దాని ద్వారా ఎక్కువ మంది పిల్లలు కూడా రేపు పార్టిసిపేట్ చేస్తారని ఆశిస్తున్నాను. అలాగే చివరికి అందరికి కూడా సంక్రాంతి శుభాకాంక్షలు. అందరూ కూడా హ్యాపీ.
రోజు శ్రీ ఇందిరా ప్రియదర్శిని న్యాయ కళాశాలలో మా విద్యార్థులందరికీ సంక్రాంతి సందర్భంగా కొన్ని పోటీలు నిర్వహించాం. వీటిలో పురుషులకి shuttle, table tennis, carroms, chess, ఇంకా వాలీబాల్ ఇటువంటి గేమ్స్ అన్నీ కూడాను బాయ్స్ కోసం. మేము బాయ్స్ అనకూడదు, వీళ్ళందరూ పెద్దవాళ్ళే, డిగ్రీ దాటిన వాళ్ళు కాబట్టి వీళ్ళందరికీ కూడాను ఈ గేమ్స్ కండక్ట్ చేశాం. అలాగే గర్ల్స్కి ఈ ముఖ్యంగా ముగ్గుల పోటీ, క్యారమ్స్, చెస్సు, తర్వాత షటిల్లు, తర్వాత మ్యూజికల్ చైర్స్ అన్నీ ప్రతి సంవత్సరం కూడా సంక్రాంతి సమయంలో ఈ పోటీలు నిర్వహించడం Indira Priyadarshini లా కాలేజీలో ఆనవాయితీగా వస్తున్నటువంటి విషయం. విద్యార్థులు డిగ్రీ తర్వాత వాళ్ళు అయినప్పటికీ విద్యార్థులుగా వాళ్ళు చూసేటువంటి ఉత్సాహాన్ని చూసి మేము ఈ నిర్ణయాలు తీసుకున్నాం. దీనికి ఈ కార్యక్రమాన్ని నిర్వహించడానికి మా ప్రిన్సిపాల్ శ్రీ నటరాజ్ కుమార్ గారు, అలాగే మా స్టాఫ్, తర్వాత విద్యార్థులు ఉన్నటువంటి కొంతమంది సీనియర్ విద్యార్థులు బాగా పార్టిసిపేట్ చేసి దీన్ని చక్కగా నిర్వహించారు. ఈ రోజున ఈ ముగ్గుల పోటీకి ముఖ్యంగా మహిళలు వస్తే బాగుంటుందని చెప్పేసి జడ్జీలుగా ఉండటం కోసం మేము ఒక ముగ్గురిని ఆహ్వానించాం. మా ఫ్యాకల్టీ అయినటువంటి హేమలత గారు, వారితోటి పాటుగా మా ప్రెసిడెంట్ గారి పాప డాక్టర్ మేఘన డాక్టర్ మేఘన అలాగే డాక్టర్ చేబురోలు నాగేశ్వరరావు గారి శ్రీమతి శ్రీమతి రమాదేవి గారు, అలాగే శ్రీకాకొల్లు సాంబశివరావు గారు మా యొక్క కమిటీ వైస్ ప్రెసిడెంట్ గారు, వారి యొక్క కోడలు ఓ అనిత బీటెక్ అమ్మాయి కూడాను, వీళ్ళు ముగ్గురు వచ్చి వాళ్ళ న్యాయ నిర్ణేతలుగా ఈ ముగ్గుల పోటీలో చక్కగా అందరినీ కూడాను చూసి ఏ రకమైనటువంటి ప్రావీణ్యత వాళ్ళు ఈ ముగ్గులు వేయటంలో చూపెట్టారో వాటన్నిటిని కూడాను చక్కగా నిర్ణయించి ఇప్పుడు వి విజేతల్ని ప్రకటించబోతూ ఉన్నారు. ఈ కార్యక్రమాలన్నీ కూడాను మా కాలేజీ ప్రాంగణంలోనే జరుపుకున్నాం. వీటన్నిటికీ తగినట్లుగా రేపు పదకొండవ తారీఖున బహుమతి ప్రదానం ఆ రోజు చేస్తాం. ఆ రోజు ఇంకొక చిన్న
అందరికీ నమస్కారములు. సంక్రాంతి సంబరాల్లో భాగంగా INDIRA PRIYADARSHINI LAW COLLEGEలో ఇక్కడ క్రీడలు నిర్వహిస్తున్నారు. ఇక్కడ లా అనేది చెప్తారు, లా స్టడీ ఉంటుంది. నేను ఫస్ట్ ఇయర్ స్టూడెంట్, నా పేరు నితిన్ రాజ్ రెడ్డి. ఇక్కడ చదువుతో పాటు అన్నీ బ్యాలెన్స్ చేస్తూ ఉంటారు. మా ప్రిన్సిపల్ నటరాజ్ కుమార్ గారి ఆధ్వర్యంలో మాకు ప్రతి నెల ఏదో ఒక సదస్సు కానీ ఏదో ఒకటి మాకు ఇన్ఫర్మేటివ్గా పెడతా ఉంటారు. అలాగే స్పోర్ట్స్ వీటిలో కూడా చాలా ఎంకరేజ్ చేస్తారు. అందులో భాగంగా ఈ రెండు మూడు రోజులు దీన్ని కేటాయించి ఈ స్పోర్ట్స్ పెట్టడం అనేది మాకు అందరికీ చాలా సంతోషంగా ఉంది. అందరూ సిన్సియర్గా ఆడుతున్నారు. రేపు అన్ని ఫైనల్స్ జరుగుతాయి. రేపు మళ్ళీ బహుమతి ప్రధాన ప్రధానోత్సవం కూడా ఉంటుంది. షటిల్ పెట్టారు, క్యారమ్స్, చెస్, టేబుల్ టెన్నిస్, అలాగే రంగోలీ కాంపిటీషన్స్ కూడా పెట్టారు. సో అందరూ దాదాపు వంద మంది దాకా పాల్గొన్నారు. సో దీనికి కాలేజ్ మేనేజ్మెంట్ వారికి మరియు ప్రిన్సిపల్ నటరాజ్ కుమార్ వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు.
నమస్తే అండి. ఇందిరా ప్రియదర్శిని కాలేజీలో మేము ఫస్ట్ ఇయర్గా స్టూడెంట్గా ఉన్నాను ప్రజెంట్. యాక్చువల్గా ఈ కాలేజీలో మేము one year బ్యా వన్ మంత్ బ్యాక్ జాయిన్ అయ్యాము. ఇప్పుడు సంక్రాంతి పండుగ సందర్భంగా ఆరు ఏడు ఎనిమిది తేదీల్లో మాకు స్పోర్ట్స్ అండ్ కల్చరల్ యాక్టివిటీస్ చాలా పెట్టారు. సో విద్యార్థులు బాగా పార్టిసిపేట్ చేస్తూ ఉన్నారు. మాకు ఈ విధంగా ఈ ఆహ్లాదకరమైనటువంటి వాతావరణంలోకి వచ్చినందుకు, ఈ విధంగా మమ్మల్ని ఎంకరేజ్ చేస్తున్న ప్రిన్సిపాల్ సార్ కానీ మేనేజ్మెంట్ కానీ చాలా ఆనందంగా ఉంది మాకు. ఇంకా next two years three years కూడా ఈ కాలేజీలో ఉండబోతున్నందుకు మాకు ఇంకా ఎంతో ఆహ్లాదకరంగా ఉంది. ఇంకా ముందు ముందు ఎలా ఉండబోతుంది చాలా యాంగ్జైటీగా ఉంది. సో అలాగే మాకు లాస్ట్ ఎగ్జాక్ట్లీ మంత్ ఫోర్త్ కూడా ఒక సీనియర్స్ క్యాంప్ కూడా ఏర్పాటు చేశారు మా పేర్మట్ విలేజ్లో. ఇట్లాంటి క్యాంపులు ఇలాంటివన్నీ చాలా బాగా ఆహ్లాదకరంగా జరుగుతూ ఉన్నాయి మాకు. At the same time classes కానీ అన్నీ చాలా ఎంతో ఉత్సాహభరితంగా ఉంది. ఇక్కడ చదవటం మేము చాలా అదృష్టంగా ఫీల్ అవుతున్నాము.
అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాము. Thank you.